హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను కుమారి ఆంటీ కిచెన్లో చేసే చికెన్ లివర్ ఫ్రై నా కిచెన్లో చేయబోతున్నాను. ఎలా చేస్తాను, దీంట్లో ఏమేమి వేస్తాను అనేది అంతా కూడా పూర్తి వివరంగా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థమవదు. ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది లోపల బాగా ఉడుకుతుందండి, పైన కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇది రైస్లోకి కానీ పొట్టిగా తినడానికైనా సరే చాలా బాగుంటుందండి టేస్టు. చూడండి, నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసుకుంటే లోపల అనేది బాగా కుక్ అవుతుందండి. ఈ లివర్లు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. దీనికోసం ముందుగా నేను ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఇంకా ఒక ఐదు పచ్చిమిర్చి ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇవైతే ముందు మనకి మెయిన్ కావాల్సినవి అండి. ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ లివర్లు ఉంటాయి కదా, వీటిని వాటర్లో వేసుకుని ఒక ఐదారు సార్లు బాగా కడుక్కోవాలండి. అది ఎలాగంటే మనం వాటర్లో వేసి చేత్తో తీసేసుకుని వేరే గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ వాటర్లో వేసుకుని చేత్తో తీసేసుకుని వేరే గిన్నెలోకి వేసుకోవాలండి. ఆ విధంగా కడుక్కోవాలి. ఒక ఐదారు సార్లు అయినా సరే శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెతోటి వాటర్ పెట్టుకున్నాను నేను. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పెట్టుకున్నానండి. నేను తీసుకున్నది అర కేజీ చికెన్ లివర్ తీసుకున్నాను. దానికోసమని ఒక అర లీటర్ వరకు వాటర్ పెట్టుకుని దాంట్లో కొంచెం అంత సాల్టు, ఒక స్పూను వరకు పసుపు, ఇంకా దీంట్లో ఒక ఐదారు స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకుని వాటర్ని కొంచెం మరిగించుకుని కొద్దిగా మరిగిన తర్వాత దాంట్లోనే నేను ఈ లివర్లు అనేవి వేసేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల లివర్ అంతా కూడా బాగా క్లీన్ అవుతుందండి. లివర్లో ఉండే చేదు కానీ ఇంకా ఏదన్నా కొంచెం ఏదన్నా ఉంటే కనుక అంతా పోతుందండి. ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా మొత్తం క్లీన్ అయిపోతాయి ఇలా ఉడికించుకుంటేనే. దీన్ని మనము ఐదు నిమిషాల పాటు అయినా సరే ఉడికించుకోవాలండి ఇలాగ వాటర్లోని. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా వేరే దాంట్లోకి వేసేసుకుంటున్నాను, వాటర్లోంచి తీసేసుకుంటున్నానండి. ఇలా చేస్తే కనుక ఆ లివర్లో ఏమన్నా మనకి డస్ట్ ఏదన్నా ఉండిపోతే కనుక అదంతా కూడా పోతుందండి. ఎప్పుడైనా సరే మనము లివర్లు అనేవి ఈ విధంగా ఉడికించుకునే తినాలండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను తీసేసుకుని. తర్వాత స్టవ్ మీద ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవడానికని చిన్న కడాయి ఒకటి పెట్టుకున్నాను. ఈ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మనకి కర్రీలో వేసుకునే దానికన్నా కొంచెం ఎక్కువనే పడుతుంది, ఇది ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి నేను ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇవి లేకుండానే ఫ్రై చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల మనకి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి.
ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే నేను ముందుగా ఉడికించుకున్న లివర్లు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ఐదు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటేనే అవి మనకు కొంచెం ఉబ్బినట్టుగా అవుతాయి. తర్వాత దీంట్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను ఇంట్లో తయారు చేసింది కాబట్టి ఇది హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మీరు షాప్లో బయట తెచ్చుకున్నది అయితే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆక వేసిన తర్వాత అడుగంటినట్టు అవుతుంది, అందుకని ఇలా కలుపుతూ ఉండాలి. ఇది చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లివర్ ఫ్రై అయితే ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడి తినరండి, అందుకని నేను ఎప్పుడో కానీ చేయను, చాలా తక్కువగా చేస్తానండి. ఇది మనకి ఎక్కువగా పప్పుచారు అలాంటిలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం అంతా పసుపు వేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. ఈ కారం మేము ఇంట్లో తయారు చేసుకున్నది, అందుకని దీంట్లో కారం మిల్లు పట్టేటప్పుడే దీంట్లో కొంచెం ధనియాలు జీలకర్ర వేసే మిల్లు పట్టేస్తారండి. తర్వాత మిల్లు పట్టి వచ్చిన తర్వాత దీంట్లోకి దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటాము, కారంలోనే కలుపుకుంటామండి. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా కర్రీస్లో ఇంకా మసాలాలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాంటి నాన్ వెజ్ కర్రీలో అయితేనే మసాలాలు అవన్నీ కూడా వేస్తూ ఉంటాను. మామూలు కర్రీస్లో అయితే మసాలాలు ఏమి వేయకోకుండానే కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత వీటిని కారం వేసుకున్న తర్వాత ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుని దీన్ని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రసం చేసుకుని ఇలాగ ఫ్రై చేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా కూడా నేను ఇంట్లో చేసుకున్నదండి, బయట తెచ్చింది కాదు. ఎలా చేసుకోవాలనేది అంతకుముందు ఒక వీడియోలో అయితే చేశానండి. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక కావాలంటే చూడొచ్చు. గరం మసాలా కూడా వేసుకుని దీన్ని ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
చూడండి, ఇది ఆల్మోస్ట్ ఇంకా మనకి ఫ్రై అయిపోవచ్చింది, ఉడికిపోయిందండి. పైన కొంచెం క్రిస్పీ లాగా ఉంటుంది, లోపల అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి కదా లివర్లు. తర్వాత లాస్ట్లో పైన కొంచెం అంతా కొత్తిమీర చల్లేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. లివర్ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోతుంది. ముందుగా వాటర్ వేసుకుని దీన్ని ఉడికించుకున్నాను కదా పసుపు అదిని. అలా చేయడం వల్ల చేదు అనేది పోతుందండి, లేకపోతే కొంచెం చేదు చేదులాగా అనిపిస్తుంది తినేటప్పుడు.
తర్వాత ఏంటి సార్?
మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి లివర్ ఫ్రై, ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. మే మా ఇంట్లో అయితే ఈ లివర్ ఫ్రై అనేది అంత ఇష్టంగా తినరండి, అందుకని నేను చాలా తక్కువగా చేస్తూ ఉంటాను. ఇది మనకి చికెన్ రేటు కన్నా తక్కువగానే దొరుకుతుంది. అర కేజీ అరవై రూపాయలు తీసుకున్నారండి.
ఎందుకన్నా ఏం ప్రూఫ్ కావాలి?
చూడండి, ఫ్రై అయిపోయింది కదా. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నానండి. చూడండి, లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. గరం మసాలా ఒకటే వేసానండి, ఇంకెక్కువ మసాలాలు కూడా ఏమి వేయలేదు నేను. చూడండి, టేస్టీ టేస్టీ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి మనము ఒక ప్లేట్లో వేసి పెడితే ఒక నిమిషంలో అయితే లాగించేస్తారండి. రైస్లో కాకుండా వట్టిదే తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. చూడండి, లోపలంతా కూడా చాలా మెత్తగా ఉంది, బయట కూడా కొంచెం క్రిస్పీగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.